అడవికి సింహం రాజు అయితే మన నెల్లూరుకి సాయన్న రాజు. లక్షల ఓట్ల మెజార్టీతో సాయన్నని గెలిపించుకొని సాయన్న నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లో కూర్చోబెట్టి ఘన స్వాగతం పలుకుతాం. కాసుకోండి, ఖచ్చితంగా విజయసాయిరెడ్డి గారిని గెలిపించుకుంటాం. నెల్లూరు ప్రతిపక్షాల నోర్లు మూపిస్తాం. కనీ విని ఎరుగని తీరులో నెల్లూరుని ఖచ్చితంగా అభివృద్ధి చేసుకుంటాం అని చెప్పి తెలియజేస్తాం.
ఒక మనిషికి సాయం చేస్తే thank you చెబుతాడు. ఒక మనిషిని ఆపదలో ఆదుకుంటే దండం పెడతాడు. కాని ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి చెయ్యాలని కంకణం కట్టుకుంటే మాత్రం ఆ లీడర్ని గుండెల్లో పెట్టుకుంటారు ప్రజలు. అలాంటి లీడరే విజయసాయి రెడ్డి.
రాక కోసం వెతికే చూపులవుతా మా పొద్దు పొడుపా జయ హో.
1957 జులై 1వ తేదీన నెల్లూరు జిల్లా తాళ్లపూడిలో జన్మించారు విజయసాయిరెడ్డి. చిన్నతనం నుండే చదువుల్లో ముందుండే విజయసాయిరెడ్డి సీఏ చదివి కొన్ని నేషనల్ బ్యాంకులకు బోర్డు మెంబర్గా కూడా పనిచేశారు. జీవితంలో ప్రతి వారికి ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. వైఎస్ జగన్, వైఎస్ భారతమ్మ గారి ప్రోత్సాహంతో రాజకీయాల్లోకొచ్చారు విజయసాయిరెడ్డి. జగనన్న నాయకత్వం అంటే జనాలకెంత నమ్మకముందో ఈ 5 ఏళ్లలో చాలాసార్లు చూశాం. అందుకే రాష్ట్రానికి జగనన్న అవసరం చాలా ఉంది అని విజయసాయిరెడ్డి గారు తరచూ చెబుతూ ఉంటారు. అయితే పదవుల కోసమో పార్టీలో ప్రాముఖ్యత కోసమో పాకులాడే మనిషి కాదు విజయసాయిరెడ్డి. నచ్చిన మనిషి కోసం నమ్మినవాడిగా కష్టాల కడలిలో అయినా ఈత కొడతా, కన్నీటి సంద్రాన్నైనా ఎదుర్కొంటా అనే వ్యక్తిత్వం గల మనిషి విజయసాయిరెడ్డి. అలాంటి వ్యక్తిత్వమున్నవాడు కాబట్టే జగనన్న అంతలా నమ్మి పార్టీని విజయసాయిరెడ్డి చేతిలో పెట్టి 2016లో పాదయాత్రకు వెళ్లాడు.
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్.
జగనన్న మాట తనకు వేదం, జగనన్న ఆదేశం తనకు శాసనం, జగనన్న వాక్కు తనకు బ్రహ్మవాక్కు. పరిస్థితి ఏదైనా జగనన్న వెంట ఒక సైనికుడిలా నిలబడే వ్యక్తి విజయసాయిరెడ్డి గారు అని ఎవరైనా చెప్పేస్తారు. పార్టీ కోసం ప్రాణం పెట్టి పనిచేసి, ఎన్నో నిద్రలేని రాత్రులు త్యాగం చేసి, ఎత్తులు పై ఎత్తులు వేసి రాజకీయమంటే ఏమిటో చూపెట్టి 2019లో పార్టీ అధికారంలోకి రావడంలో ముఖ్య పాత్ర పోషించారు విజయసాయిరెడ్డి గారు. ఆ క్షణంలో జగనన్నలోని ఉద్వేగం మాటల్లో చెప్పలేనిది.
తాను మాట్లాడితే తూటాలా పేలుతుంది, తను పోస్టు పెడితే గుండెల్లో గుణపంలా దిగుతుంది. రాజకీయ రంగ విమర్శల సునామీ సృష్టించడంలో విజయసాయిరెడ్డి PhD చేశారేమో అనిపిస్తుంది. ఏదైనా విజయసాయిరెడ్డి మాట్లాడనంత వరకే. ఒక్కసారి మాట్లాడడం మొదలు పెట్టారా అవతలి వారు అన్నీ సర్దుకోవాల్సిందే, అన్నీ మూసుకొని కూర్చోవాల్సిందే. రాజ్యసభ ఎంపీగా ఎన్నో అంశాల మీద మాట్లాడి రాష్ట్ర అభివృద్ధికి భాగమైన విజయసాయిరెడ్డి తాను పుట్టిన నేల నెల్లూరు రుణం తీర్చుకోవడానికి ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారు.
సాయన్నను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సవినయంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.
మాకు విజయసాయి రెడ్డి గారు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు రింగ్ రోడ్డు అయితేమి, కోస్టల్ కారిడార్స్ అయితేమి, బీచ్ డెవలప్మెంట్లు కానీ ప్రతి ఒక్కటి చేసే శక్తి సామర్థ్యం గల ఒక ఎంపీ మనకు రావడం చాలా అదృష్టంగా ఉంది. ఆంధ్రప్రదేశ్కి సెంట్రల్ గవర్నమెంట్కి మధ్య వారాది అతను. అట్లాంటి అతను మాకు నెల్లూరు జిల్లాకి ఎంపీగా రావడం చాలా అదృష్టంగా ఉంది. ఏంటంటే మా నెల్లూరు ఈ రోజు నుంచి మంచి డెవలప్మెంట్లో పోద్దనేసి మేము ప్రతి నెల్లూరు జిల్లాలో ఉండే ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారండి. ఆంధ్ర రాష్ట్రంలోని మంచి మెజారిటీతో గెలిపేయాలని ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
వైఎస్ఆర్సీపీనే మళ్ళీ గెలిపించి నెల్లూరి ప్రగతికి మనమే పట్టం కట్టేద్దాం. విజయసాయి అన్నకు జయమును అందించి ఎంపీగా మళ్ళీ తనను ఢిల్లీ పంపిద్దాం.
నెల్లూరు పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాలను కూడా అభివృద్ధి చేయడం తన బాధ్యతగా భావిస్తారు విజయసాయిరెడ్డి గారు. ఏ నాయకుడికైనా ఓట్లు వేయాలంటే వాళ్లేం చేస్తారో ప్రజలకు తెలియాలి. అలవి కాని హామీలిచ్చే లీడర్ కాదు మన సాయన్న. జనాలకు ఉపయోగపడే వాళ్ల బతుకులు మార్చే హామీలనిచ్చారు విజయసాయిరెడ్డి గారు. మహిళలు కూడా పారిశ్రామికవేత్తలు కావాలని వడ్డీ లేని రుణాలిచ్చేందుకు కృషితో పాటు వారికి మల్టీ హెల్త్ చెకప్లు చేసి ఆరోగ్య సదుపాయాలను అందుబాటులోకి తీసుకొస్తారు.
మాకు అర్బన్ హాస్పిటల్ ఉంది, కానీ మాకు క్యాన్సర్తో చాలామంది లేడీస్ ఇబ్బంది పడుతున్నారు. మాకు ఎంపీగా విజయసాయి రెడ్డి సార్ ఉన్నారు. మేము ఆ సారు మాకు ఇంకా అభివృద్ధి చేస్తాడని మాకు నమ్మకం ఉంది. మేము దాన్ని కొంచెం అభివృద్ధి చేస్తాడని మేము కోరుతున్నాము. మేము భారీ మెజార్టీతో ఎంపీ సార్ని గెలిపించుకుంటాం.
సోమశిల హై కెనాల్ ద్వారా 1,00,000 ఎకరాలకు సాగునీరు, 2.5 లక్షల మంది దాహాన్ని తీర్చేలా తాగునీరు కల్పించాలన్న కల మన విజయసాయిరెడ్డి గారిది. రైతులు పంటలను నిల్వ చేసుకోవడానికి 40 మెగా గోడౌన్లను కూడా నిర్మించాలి అనుకుంటున్నారు. నెల్లూరు అర్బన్ యువత హైదరాబాద్, బెంగళూరు వంటి పట్టణాలకు వెళ్లకుండా నెల్లూరులోనే IT park పెట్టాలని కంకణం కట్టుకున్నారు విజయసాయిరెడ్డి.
మన ఆంధ్రప్రదేశ్లోనే స్కిల్ సెట్ బాగుంది. అలాంటప్పుడు మనం ఇలాంటి వాటిని యూటిలైజ్ చేసుకోవడానికి ఇలాంటి కాలేజీలో ఒక వేదిక ఉండడం మాకు నిజంగా ఒక అడ్వాంటేజ్ ఇది. దాంతో కూడా CM Jaganmohan Reddy గారు ఎంతో దీని గురించి ఆలోచించి దీని గురించి ఎన్ని గవర్నమెంట్స్ వచ్చినా సరే ఆయన ఇచ్చిన సపోర్ట్ వల్లే ఇవాళ అక్కడ నిలబడింది.
ఇక్కడికి వచ్చిన ప్రతి కంపెనీకి మమ్మల్ని పర్సనల్గా తీసుకెళ్ళి ప్రమోట్ చేయడం, మా ప్రాజెక్ట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయించుకోవడం, ఇవన్నీ కూడా చేయించారు. ఇలాగ ఇప్పటికైతే మేము డిఫరెంట్ కంపెనీస్తో కొలాబరేట్ అయ్యాం.
130 దగ్గర స్టార్టప్లు, ఇంచుమించు 120 పైన స్టార్టప్లు రెవెన్యూ జనరేటింగ్, అంటే ఆల్రెడీ గ్రోత్ స్టేజ్లో ఉన్న స్టార్టప్స్తో ఈ ఇంక్యుబేషన్ సెంటర్ రన్ అవుతుంది. మనకి ఉన్న టోటల్ ఇంక్యుబేషన్ ప్రస్తుతానికి 1,00,000 స్క్వేర్ ఫీట్ చదరపు అడుగుల ఇంక్యుబేషన్ స్పేస్ ఆల్రెడీ బిల్టప్ అయ్యి 49,000 చదరపు అడుగుల ఇంక్యుబేషన్ స్పేస్ ఆపరేషన్లో ఉందండి.
నెల్లూరుకు రింగు రోడ్డును తొందరగా పూర్తి చేసి ట్రాఫిక్ సమస్యను తీర్చడమే కాదు, నెల్లూరుకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టును తీసుకొచ్చి ప్రపంచ పటంలో నెల్లూరుకి ప్రత్యేక స్థానం కల్పించాలని సంకల్పించారు విజయసాయిరెడ్డి గారు. అలాగే స్వర్ణాల చెరువును సుందరీకరించాలని తమ శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలో రోడ్లు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, ఇంటింటికి తాగునీరు అందించడానికి ఎంతగానో కృషి చేస్తున్నారు. అలాగే పెన్నా నది వద్ద సువిశాలమైన పార్కుతో పాటు ట్యాంక్ బండ్ ఏర్పాటు చేసి పర్యాటక అభివృద్ధిపై కూడా దృష్టి పెట్టారు మన సాయన్న. ఇక కావలిలో మెగా ఇండస్ట్రియల్ ప్రాజెక్టు పెట్టి 30,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలని అనుకుంటున్నారు. కోవూరులో పెన్నా నది మీద రిటైనింగ్ వాల్ నిర్మాణంతో పాటు మైపాడు బీచ్ అభివృద్ధి చేస్తానని మాటిచ్చారు. ఉదయగిరిలోని పాతూరు చెరువును నింపి దాని పరిసరాల్లో ఉన్న 10 ఊళ్ల చెరువులు నింపే గొప్ప ప్రయత్నం చేయబోతున్నారు మన సాయన్న. వింజమూరు పరిసర గ్రామాలన్నింటినీ కలిపి ఒక మున్సిపాలిటీగా మార్చి వాటిని అభివృద్ధి చేసి అన్ని సదుపాయాలు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడంతో పాటు వింజమూరులో పాలిటెక్నిక్ కాలేజీ ఏర్పాటుకు కృషి చేస్తున్నారు.
వింజమూరు గ్రామాన్ని మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలని విజయసాయిరెడ్డి తీసుకున్న నిర్ణయానికి చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క మున్సిపాలిటీ చేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని ఈ మేనిఫెస్టోలో పెట్టడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఖచ్చితంగా కూడా ఇది అమలు చేయాలని కూడా కోరుకుంటున్నాము. ఇది అమలు చేసినందువల్ల విజయసాయిరెడ్డికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు, వింజమూరు గ్రామ ప్రజలు కూడా ఎంతో రుణపడి ఉంటారని చెప్పి కోరుకుంటున్నాను.
నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ శరవేగంగా పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. కందుకూరు నియోజకవర్గంలో బైపాస్ రోడ్డుతో పాటు హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి కృషి, అలాగే రాళ్లపాడు ఎడమ కాలువ విస్తరణ కోసం చర్యలు తీసుకుంటారు. ఇంకా ఇవే కాకుండా అత్యాధునిక రోడ్లు, చెక్ డ్యాంలతో కందుకూరును తీర్చిదిద్దబోతున్నారు. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పటినుంచి ఒక లెక్క. నెల్లూరు ఊపిరి పీల్చుకో, నీ బిడ్డ విజయసాయిరెడ్డి వచ్చాడు. ఎవ్వరు ఎంత డబ్బు వెదజల్లి ఓట్లు కొనాలనుకున్నా నీ విజయాన్నెవరూ ఆపలేరు. విజయసాయిరెడ్డి అనే నేను నెల్లూరు ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అనే మాట చెప్పబోతున్న విజయసాయిరెడ్డి గారికి ఆల్ the best. Fan గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.